కడప జిల్లా జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి డెబ్బై ఆరు మంది లబ్ధిదారులకు నలభై ఆరు లక్షల నలభై నాలుగు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పదిహేడు నెలల కాలంలో చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
ఏంది ఇది? అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి మనసుతో సీఎం రిలీఫ్ ఫండ్ల కార్యక్రమాన్ని ఈరోజు దాదాపు ఒక డెబ్బై మందికి నలభై లక్షల రూపాయల మేరకు సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్కులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారిని ఇక్కడికి పిలిచి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు పదహారు నెలలులో ఏ ఏ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ మంచి నిర్ణయాలు తీసుకున్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటోళ్ళు ఏదైతే ప్రభుత్వ వైద్యశాలలను పీపీపీ మోడల్లో మా నాయకుడు సీఎం గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈ పూర్తి చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వం నుంచి మనం బయటికి రావాలంటే, కోలుకోవాలంటే ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఈ వైద్యశాలను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలా. పేద మధ్యతరగతి ఎవరైతే వైద్య చేయించుకోవాలో వాళ్ళందరికీ ఆ దా ఈ పీపీపీ మోడల్లో కూడా ఉచితంగానే వైద్యం అందుతుందని కూడా భరోసా చెప్తున్నాము. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ప్రతిపక్షాలు పని కట్టుకొని ఇది ప్రైవేటీకరణ చేయడం అని చెప్పి వాళ్లకు ప్రతిపక్షాలకు మరీ ముఖ్యంగా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా తిరుగుతున్నారంటే గ్రామ గ్రామాన ఏదో కోటి సంతకాలని. ఈ పదహైదు నెలల్లో వాళ్ళకి ఎటువంటి పని లేదు. ఏమి ఏ ఏలెత్తి చూపియాలా, గ్రామాల్లోకి పోయి కోటి సంతకాలు చేయాలా, ప్రతి ఒక్క ఏదో ఒక కార్యక్రమం చేసి ప్రజల్లో ఉండాలని తప్ప ఒక నిర్ణ నిర్ణయం ఒక ఏదైనా గట్టిగా నిర్ణయము విమర్శించేటప్పుడు ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు జమ్లో నియోజకవర్గానికి వస్తే డెవలప్మెంట్ ఒక సైడు గ్రామీణ ఉపాధి పనులు ఏ విధంగా పరుగులెత్తుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. మరోపక్క మినీ గోకులాలు ఈరోజు ఒక అది పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎవరైతే క్యాటిల్ ఎనుములను పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది మినీ గోకులాలు చాలా ఉపయోగపడుతుంది. ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి దాంతో గ్రామీణ ఉపాధి కింద ఎన్ని అవకాశం ఉంటే అన్ని ఎక్కువగా మినీ గోకులాలు ఇచ్చే విధంగా డిజైన్ చేయడము, ఈసారి మండలానికి దాదాపు యాభై నుంచి అరవై అరవై వరకు కూడా ఇచ్చే పరిస్థితి తీసుకొని వచ్చినారు. ఎందుకంటే ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్. ఒక పేద మధ్య తరగతి కుటుంబాలకు ఈ మినీ గోకులాలు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఒక సైడ్ మినీ గోకులాలు, ఒక సైడు ఏదైతే మన జమ్లో నియోజకవర్గానికి వస్తే ఒక సైడు టూరిజం డెవలప్మెంట్ కింద సాస్కీ ఫండ్స్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వారు మన స్టేట్ గవర్నమెంట్తో అటాచ్ అయ్యి టెండర్లు పిలిచి ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా చిన్న చిన్న ఏదన్నా మనస్పర్ధలు ఉన్నా కూడా తొలగిపోయి ఈరోజు ఆ కార్యక్రమం కూడా గండికోటలో స్టార్ట్ కావడం జరిగింది. సో అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ప్రతిపక్షాలు కేవలం పని లేక పని కట్టుకొని ఏదో విమర్శించాలంటే విమర్శిస్తున్నారు తప్ప ఒక చేసే మంచి ప్రభుత్వాన్ని వాళ్ళు ఆలోచన చేయాలని, మన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you sir.